హలో, నమస్తే, వనక్కం, welcome to మన ఛానల్. ఈరోజు మనం 2 కేజీల రవ్వ చేపలతో పులుసు చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఆనియన్స్, తర్వాత పచ్చిమిరపకాయలు కొన్ని తీసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోవాలన్నమాట. మనం 4 మీడియం సైజ్ ఆనియన్స్ అండ్ 10 పచ్చిమిరపకాయలతో మనం పేస్ట్ చేసుకోవాలి. అలాగే మనం ఒక బౌల్లో చింతపండు రసం కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం గ్యాస్ స్టవ్ని ఆన్ చేయాలి. ఆ తర్వాత మనం ఒక డిష్ గిన్నె పెట్టాలి. ఇంత వెడల్పుగా ఉండేది తీసుకోవాలి. ఇప్పుడు పాత్ర వేడెక్కిన తర్వాత మనం చేపల పులుసుకి కొంచెం ఎక్కువగా నూనె పోసుకోవాలి. ముందుగా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కాస్త డీప్ ఫ్రై కాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఇందాక ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. దీంట్లో మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అదే అందులో వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వేయించుకున్న తర్వాత నూనె బయటికి వచ్చేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు వేయించుకుంటే ఈ విధంగా నూనె బయటికి వస్తుంది. అప్పుడు ఇది ఉడికినట్లే. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. చేపల కూరకి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం కూడా కొంచెం వేగాలండి. ఇలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది? చాలా బాగుంది కదా. తగినంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదంతా ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి, ఇలా అంతా కలుపుతూ. ఈ వేడి చల్లారిన తర్వాత చేపలు మరియు చింతపండు పులుసు వేసి కలుపుకోవాలి. చల్లారిన పేస్ట్లో ఈ విధంగా ముక్కలు వేసుకొని అన్నిటికీ పట్టేలా ఈ పేస్ట్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి మంచిగా పేస్ట్ ఈ ముక్కలన్నిటికి పట్టాలి. అప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం అనేది పోసుకోవాలి. ఈ విధంగా పోసుకోవాలి. చింతపండు రసం పోసిన తర్వాత ఇలా ఈ విధంగా కలుపుకోవాలి ముక్కలన్నిటిని. ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఎందుకంటే ఉడికేటప్పుడు గంట పెట్టి తిప్పితే ముక్క అనేది చెదిరిపోతుంది. కాబట్టి ఇప్పుడే కలుపుకోవాలి టేస్ట్ చూసి. మళ్ళొకసారి స్టవ్ వెలిగించుకొని కలిపిన చేప ముక్కల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత గసగసాలు, కొబ్బరి పొడి, ధనియాల పొడి 3 పొడులు ఒక్కసారే వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరని పై పైన వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చేపల కర్రీ రెడీ. రవ్వ చేపల పులుసు రెడీ. 2 నిమిషాల తర్వాత చేపల కూర ఇలా ఉడికింది. సో బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాం. బాయ్.